రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని మాజీ మంత్రి పొంగూరు నారాయణ కోరారు. ఆయన నెల్లూరులో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో సంబంధాలు కలిగి ఉండాలంటే ఎంపీ ఓటు తప్పనిసరని ఆయన గుర్తు చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయేది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. ఓకే.
రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడుకి నెల్లూరులో చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఒక మున్సిపల్ కార్పొరేషను దాని యొక్క విధులేంది, ఆ విధులన్నీ యాక్చువల్గా పాటించాం. ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు కళ్ళకు అవపడేటట్టుగా, ప్రజల కళ్ళ ముందు అవపడేటట్టుగా, ఎక్కడో దాచిపెట్టి కాదు, ఏ రోడ్డు పోతున్నా ఎండ్ టు ఎండ్ రోడ్డు మేము వేసిందే. ఈరోజు నెల్లూరు సిటీలో నేను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. నేను అందరినీ ఒకటే కోరుకునేది, ఎమ్మెల్యేతో పాటు ఎంపీ కూడా అత్యధిక మెజారిటీ ఇస్తే సెంట్రల్ నుంచి మనకు ఫండ్స్ కొన్ని వస్తుంటాయి. కొన్ని ప్రాజెక్టులకి వాళ్ళది ఫిఫ్టీ పర్సెంట్, మనది ఫిఫ్టీ పర్సెంట్, కొన్ని ప్రాజెక్టులకి మనది సిక్స్టీ పర్సెంట్, వాళ్ళది ఫార్టీ పర్సెంట్, కొన్ని ప్రాజెక్టులకి మంది సిక్స్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్, వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఆ ప్రాజెక్టులు కూడా తెచ్చుకుంటే మనకు ఆర్థిక భారం తగ్గుతుంది. అది చేయాలంటే ఎంపీ చేయాలా, పార్లమెంటు సభ్యుడు చేయాలా. అందువల్ల నాతో పాటు పార్లమెంట్ సభ్యుడిని కూడా మీరు అత్యధిక మెజార్టీతో మీరు గెలిపిస్తే అటు సెంటర్ నుంచి రావాల్సిన ఫండ్స్ కూడా నెల్లూరు సిటీకి వచ్చేటట్టుగాను, అదేవిధంగా మన స్టేట్లో కాబోయే ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మన స్టేట్ ఫండ్ని నేను తీసుకురావడం జరుగుతుంది. ఆ విధంగా మన నెల్లూరు సిటీని నిజమైన స్మార్ట్ సిటీగా చేసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాం.